Super super. ఇదో మేసం తిప్పు చెప్తున్నాం.
తమనన్న మ్యూజిక్ ఏం చెప్తారు?
అందుకే మేసం తిప్ప.
అంటే సినిమా స్టోరీ పరంగా బాగుందా, మ్యూజిక్ బాగుందా?
అంత సూపర్ ఉందన్న.
కళ్యాణ్ సినిమా OG ఎలా ఉంది? మైక్ దగ్గర.
పవన్ కళ్యాణ్ సినిమా OG ఎలా ఉందా? పవన్ కళ్యాణ్ సినిమా OG చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ యాక్షన్ చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ డ్రెస్ కోడ్ చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ యాక్షన్ బాగుంది, స్టైల్స్ బాగున్నాయి, డ్రెస్ హెయిర్ స్టైల్ బాగుంది.
ఇప్పుడు వరకు పవన్ కళ్యాణ్ గారి కెరియర్ లో ఇటువంటి సినిమా వచ్చిందంటారా?
చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది మూవీ. యాక్షన్ బాగుంది, డ్రెస్ కోడ్ ఎస్పెషల్ డ్రెస్ బాగుంది.
తమన్ మ్యూజిక్ ఎలా ఉంది సార్? తమన్ మ్యూజిక్ ఎలా ఉంది?
అదిరిపోయింది, చెవులు పగిలిపోయింది.
అంటే మ్యూజిక్ తోనే సగం ఎంజాయ్ చేశారంటారు సినిమా అంతా?
ఫుల్.
సినిమాలో పవన్ కళ్యాణ్ గారి కొడుకు ఫస్ట్ ఇందులో నటించారని చెప్పి చెప్తున్నారు, నిజమేనంటారా?
అది అబ్బాయి మాకు అంత కనపడలేదండి, ట్రేస్ కాలేదు.
ప్రభాస్ గారు కూడా ఉన్నారని చెప్పి ఒక వార్త అయితే వైరల్ అవుతుంది.
లేదండి.
ఓవరాల్ గా మీకు ఎలా అనిపించింది సినిమా OG అనేది?
సినిమా బాగుంది, మ్యూజిక్ అదిరిపోయింది. యంగ్స్టర్స్ సూపర్, యంగ్స్టర్స్ కి.
5కి రేటింగ్ ఎలా ఇస్తారు సార్?
న్యాయం చేసింది.
అయితే లిటరల్లీ అయితే గూస్ బంప్స్ అన్న. నేను సినిమా చూసి అయితే 5 years అయింది. పవన్ కళ్యాణ్ అని కానీ ఎట్లుంటుంది ఒకసారి చూద్దామని వచ్చా. నా మైండ్ అయితే పోయిందన్న. నేను చెప్తున్నాగా పుష్ప 3 వచ్చినా కూడా రికార్డ్స్ అయితే రాదన్న వీడికి. లిటరల్ అయితే గూస్ బంప్స్ అన్న.
అంటే
ఒక డైలాగ్ కూడా ఉంటుంది అన్న, నా కొడకల్లారా రండి అని. ఇప్పుడు అందరి టాలీవుడ్ నేను అడుగుతున్నా, నా కొడకల్లారా రండి, OG రికార్డ్స్ బ్రేక్ చేయండి.
అంటే పవన్ కళ్యాణ్ గారు గన్ షాట్స్ ఇవన్నీ ఎలా అనిపించింది? బ్లడ్ బాత్ అంతా
ఇప్పుడు నా కళ్ళ ముందు తిరుగుతున్నాయన్న ఇప్పటికి కూడా.
తమన్ మ్యూజిక్ ఎలా ఉంది?
ఏ సూపర్ అన్న, డాకు మహారాజ్ తర్వాత ఇదే.
ఒక మాటలో OG గురించి ఏం చెప్తాను నువ్వు?
నా కొడకల్లారా రండి అంతే.
సినిమా చాలా బాగుంది.
OG గురించి ఏం చెప్తారన్న?
The best movie.
Best movie.
Pawan Kalyan.
Fan boy Sujith తన డైరెక్షన్ అనేది ఎలా అనిపించింది?
చాలా బాగా చేశాడు.
తమన్ అన్న మ్యూజిక్ ఏం చెప్తారు?
అది కూడా బాగుంది.
అంత బాగా చూపించాడు, మంచి సినిమా తీశాడు, సూపర్ గా ఉంది మూవీ. మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు.
సినిమా అంతా కూడా జపనీస్ అని అంటున్నారు కదా, మీరేం చెప్తారు?
అంత ఏం కాదు,
అంత సర్ప్రైజ్ లీక్ చేయకూడదు, అందరూ చూడాలని సినిమా. సో చూసిన తర్వాత మీరే ఫీల్ అవుతారు సినిమా ఎలా ఉందని.
అంతే.
కంప్లీట్ న్యాయం చేశాడు.
తమన్ అయితే పర్ఫెక్ట్ చేశాడు.
పవన్ కళ్యాణ్ గారి లుక్ ఎలా ఉందన్న ఇందులో?
పవన్ కళ్యాణ్ గారి స్టైలిష్ గా ఉన్నారు, ఎలివేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
లైక్ మీకు ఒక 2-3 వేరియేషన్స్ కనిపిస్తాయి స్టైలిష్ గా. సో ఆ లుక్స్ అన్ని చాలా బాగా నచ్చుతాయి. సుజిత్ చాలా బాగా తీశాడు, అందరు చూసి ఎంజాయ్ చేయండి.
కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అన్న డే 1?
డే 1 కలెక్షన్స్ మేము చెప్పవసరం లేదు, ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ లో అక్కడిక్కడ ఉంటూనే ఉన్నాయి. మీరే
ఫ్యాన్ సినిమా తీస్తే ఎలా ఉంటుంది అలా ఉంది. అద్దరిపోయిన సినిమా. ఫ్యాన్స్ కార్ ఎత్తుకొని తిరగండి.
OG
Super super, 10/10. బాబులకే బాబు, బాబులకే బాబు.
చెప్పండి చెప్పండి. తమన్ మ్యూజిక్ ఎలా ఉంది మేడం?
సూపర్ ఇంటర్వెల్ సీన్ అయితే అదుర్స్.
ఏం నచ్చింది సినిమాలో మీకు?
పవన్ కళ్యాణ్ నచ్చారు, ఇంకెవరు నచ్చారు?
అన్న ఇటు చూడు. అన్న, OG ఎలా ఉంది?
సినిమా చాలా బాగుంది. సినిమా చాలా బాగుంది.
అన్న, ఇటు చూడను నువ్వు.
ఇది నెక్స్ట్ ట్రెండ్ ఇదే నెక్స్ట్ ట్రెండ్ అవ్వబోతుంది. And mafia the real OG gangster ఎలా తీయాలో అలా తీశారు. And moreover Sujith has proven his credibility and potentiality, and this is very blast, బొమ్మ బ్లాస్ట్.
అన్న ఓ.
Thank you.